సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళా సమస్యల మీద ఏమి చేయబోతున్నాయి అనేది ప్రజలకి స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి, ఆ చర్చ ప్రజలతో చేయాలి అనేది మా ప్రధానమైన డిమాండ్. అందుకోసం వివిధ మహిళా సంఘాలన్నీ కూడా ఈరోజు కలిసి కూర్చుని చర్చించి ఏదైతే మేము అనుకున్నటువంటి మా దృష్టిలో మేము ఫేస్ చేస్తున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఆ రాజకీయ పార్టీలకు ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాము. వాళ్ళతో చర్చించాలని కూడా అనుకుంటున్నాం. ప్రధానమైనటువంటి పర్పస్ అది. సో ఈ రోజున్న కండిషన్లో ఒకటి, మేము స్త్రీల హక్కుల గురించి, స్త్రీల సమానత్వం గురించి, సాధికారత గురించి అందరూ మాట్లాడుతున్నారు. అలా ఒట్టి మాటలొద్దు, ఆచరణలో చూపించమని మేము అడుగుతున్నాం. ఉదాహరణకి ఉపాధి ఉంది. ఉపాధి అనేది చాలా కీలకమైనది. మేము ఆ సంక్షేమ చర్య ఇచ్చాం, ఇది చేసాం, అది చేసాం అని చెప్పేసి ఊరికే చెప్పేసుకొని ఆ మాకే మే మీరు బద్దులై ఉండండి అని చెప్పేసి it's humbug. పని ఉంటే గౌరవంగా బ్రతకగలిగే అవకాశం ఉంటుంది. ఇవాళ పరిస్థితి ఏంటి? సెంట్రల్ గవర్నమెంట్ లో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి ప్రక్రియ ఏమిటి అంటే, అంతకుముందు twenty four percent organised sector లో ఉమెన్ పనిచేసేవాళ్ళు ఇప్పుడు పదిహేను శాతానికి వచ్చింది. ఆర్గనైజ్డ్ సెక్టార్ లో ఉమెన్ పనిచేస్తే వాళ్ళకి అన్ని భద్రత ఉంటుంది, పని భద్రత ఉంటుంది, సమాన వేతనం ఉంటుంది. Ninety percent of women unorganised sector లో ఉన్నారు. ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ నుంచి అగ్రికల్చర్ లో సిక్స్టీ ఫోర్ పర్సెంట్ కి ఉమెన్ పెరిగారు. సిక్స్టీ ఫోర్ పర్సెంట్ కి ఉమెన్ పెరగడము అని చెప్పేసి అన్నట్లయితే దాని అర్థం ఏమిటి అని చెప్పేసి అన్నట్లయితే, ఈ రోజు ఎక్కడ పని దొరక్క వ్యవసాయ పనులకు వెళ్తున్నారు. నెల, మూడు నెలలు, రెండు నెలల్లో దొరికేటటువంటి పని. So it is a distress condition for women. So కేంద్ర ప్రభుత్వము ఉపాధి గురించి మాట్లాడాలి, రాష్ట్ర ప్రభుత్వం కూడా మాట్లాడాలి. మేమేమడుగుతున్నామంటే Tamil Nadu, Kerala government urban employment guarantee scheme పెట్టారు. సో మనకు కూడా అర్బన్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ పెట్టండి, టూ హండ్రెడ్ డేస్ గ్యారంటీ ఇవ్వండి, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజెస్ పెట్టండి. అన్ని చోట్ల ఎవరైనా సరే పని కావాలి అనుకునే వాళ్ళు అక్కడ అప్లై చేస్తే పని చూపించే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. దీంతో పాటు ఇతర హింస, మద్యము, మద్యం చూసాం కదా మనం, చాలా ఘోరమైన పరిస్థితి ఏమిటి అంటే వాళ్ళ అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తుందని అనఫిషియల్ గా లెక్కలు. రాష్ట్ర ప్రభుత్వానికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. మిగతా బిజినెస్ పర్సన్స్ కి వీళ్ళందరికీ లెక్కలు వేసుకున్నట్లయితే కనీసంగా నలభై వేల కోట్లకు తక్కువ లేకుండా వస్తుంది అనేది. ఎందుకు మద్య నిషేధం అన్న వాళ్ళు కనీసం నియంత్రణ కూడా చేయడం లేదు. సో ప్రతిపక్షాన్ని కూడా మేము అప్పీల్ చేస్తుంది ఏమిటి అంటే, మీరు మంచి బ్రాండ్ల గురించి మాట్లాడండి, సంతోషం, కానీ నియంత్రణ గురించి మీ వైఖరి ఏమిటో కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రకంగానే మీరు మహిళల మద్దతు పొందగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పాజిటివ్ గా ఆలోచించమని కోరుతా ఉన్నాం. ఈ దేశంలో ఎక్కడైతే నిషేధము, నియంత్రణ అమలు జరుగుతుందో అక్కడల్లా మద్య ప్రియులు తగ్గారు. దాన్ని కూడా గమనంలో ఉంచుకోవాలని చెప్పేసి అడుగుతున్నాం. అన్ని రాజకీయ పార్టీల్ని ఈ రోజు మేము తయారు చేసేటటువంటి మహిళా మేనిఫెస్టోతో చర్చించడానికి మీరు ముందుకు రావాలని కోరుతున్నాం.